హలో అందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన channel daily Khammam market, Byadgi market వ్యవసాయ ప్రతి ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. కొత్తగా చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఫాలో అవ్వండి. సో ఈ యొక్క వీడియోలో చూసుకున్నట్లయితే ఆంధ్ర తెలంగాణలో మిర్చి పండించిన రైతులందరూ కూడా సో ప్రజెంట్ అయితే మార్కెట్ డల్గా కొనసాగడం జరుగుతుంది. సో ఇవన్నిటి ఇన్ఫర్మేషన్, అలాగే మార్కెట్ సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్, అలాగే ఖమ్మం మార్కెట్కి హాలిడేస్, అలాగే Guntur market, Warangal market holidays ప్రతి ఒక్కటి కూడా ఈ యొక్క వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో మార్కెట్ మందం అవడానికి గల కారణాలు, ఎక్స్పోర్ట్లు ఎలా ఉన్నాయి, సో సిచ్యువేషన్ ఎలా ఉంది, సో తోటల పరిస్థితులు ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా చెప్పడం జరుగుతుంది. ముందుగా ఆంధ్ర తెలంగాణ తోటల పరిస్థితి చూసుకున్నట్లయితే ఇప్పుడు కోస్తే రెండో కోతకి దాదాపుగా ఒక 30% వరకు అయితే ఉన్న తోటలు అయితే వచ్చే అవకాశం ఉంది. 70% మాత్రం డ్యామేజ్ అని చెప్పుకోవచ్చు. సో అలాగే ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి ఏసీల్లో అలాగే కోల్డ్ స్టోరేజ్లో ఇప్పుడున్న స్టాకు ఈ రేట్లో మాత్రం అమ్మితే చాలా మంది రైతులు గిట్టుబాటు అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే నాటు రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు, తేజ రకాలు చాలా మందమైన మార్కెట్ చూసుకోవచ్చు. 20,000 లోపులోనే ఎంత డీలక్స్ క్వాలిటీలు ఉన్నా కానీ అడగడం జరుగుతుంది. అలాగే సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ మార్కెట్ల ఆధారంగా చూసుకున్నట్లయితే మార్కెట్కి వచ్చేసి గుంటూరు మార్కెట్కి 80,000 టిక్కీ, ఖమ్మం మార్కెట్ 30 నుంచి 35,000 టిక్కీలు అలాగే మార్కెట్కి రావడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు క్వాలిటీలు తేజ తాలు కానీ అలాగే మిక్సింగ్ వెరైటీస్ రూపంలో అంటే అంత మీడియం అంటే అంత డిలక్స్ క్వాలిటీ మైలేజ్ సరుకు అయితే రావడం జరుగుతుంది. ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీకి అయితే పనికిరాదు. మసాలా కంపెనీలు అలాగే జింపింగ్ మిల్లులు కంపెనీలు, ఐటీసీ కంపెనీలకి ఇదైతే పనికి రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడున్న వచ్చే స్టాక్ మార్కెట్కి వచ్చేసి అది ఎక్స్పోర్ట్కి అయితే పనికిరాని పరిస్థితి ఉంది. అలాగే బీహార్ పార్టీలు అలాగే మలేషియా, సింగపూర్ పార్టీలు అయితే బాగా మూమెంట్గా గుంటూరు మార్కెట్ కావచ్చు, ఇటు ఖమ్మం మార్కెట్లో కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఆరుమూరులు కూడా 12,000 లోపులోనే క్వాలిటీని బట్టి కొనుగోలు చేయడం జరుగుతుంది. సీడ్ రకాలు అలాగే నాటు రకాలు కూడా. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో తేజ క్వాలిటీ వచ్చేసి డెలక్స్ సుపీరియర్ ఉన్నట్లయితే 18,500 నుంచి 19,000 మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. 3 రోజుల్లోనే 3,000 మార్కెట్ డౌన్ అవడం జరిగింది. సో ఫ్యూచర్లో అయితే మంచి మార్కెట్ ఉండే అవకాశం, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే రైతుల దగ్గర ఉన్న సరుకు మార్కెట్కి రావడం జరుగుతుంది కాబట్టి. అలాగే ఇంకొక 20 నుంచి 25 రోజుల వరకు అయితే ఈ యొక్క హెవీ సరుకు అయితే కొనసాగే అవకాశం ఉంది. 2 క్వింటాలు కావచ్చు, 3 క్వింటాలు కావచ్చు, అన్నీ కూడా కోసి మార్కెట్కి వేసుకురావడం జరుగుతుంది. సో డెలక్స్ క్వాలిటీ ఉన్నట్లయితే ఏసీలో రైతులు అయితే పెట్టడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. మరి 34లు, ఆరుమూరు, షార్క్ 1, AK-47 ఈ రకాలైతే బాగా రోమి 26 అన్నీ కూడా చాలా మందం అవడం జరిగింది. సో క్లాసిక్లు కానీ అన్నీ కూడా 10,000 నుంచి 12,000 డెలక్స్లు ఉన్నట్లయితే అడగడం జరుగుతుంది. చాలా మూమెంట్గా లేని పరిస్థితి అయితే ఉంది. సో తేజాకైతే కొంచెం ఆర్డర్లు ఉండడం వల్ల, అలాగే కొంచెం ఈ మసాలా కంపెనీలు అలాగే జింపింగ్ మల్లీలు మూమెంట్ ఉండడం వల్ల 18,000 నుంచి 18,000 సూపర్ డెలక్స్ క్వాలిటీలు, డీసీ క్వాలిటీలు, కేసీ క్వాలిటీలు అయితే కొనుగోలు చేయడం జరుగుతుందని చెప్పుకోవచ్చు.
సో అలాగే ఈ రోజు నుంచి ఖమ్మం మార్కెట్ సెలవు ఉండడం జరిగింది. మళ్ళీ 17వ తారీఖు రీఓపెనింగ్ చేయడం జరుగుతుంది. సో ఇక గుంటూరు మార్కెట్ కూడా 17వ తారీఖు ఓపెన్, అలాగే వరంగల్ మార్కెట్ కూడా 17వ తారీఖు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈరోజు గుంటూరు మార్కెట్, వరంగల్ మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. 20,000 లోపల తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి మిర్చి వివరాలు, అలాగే ఇప్పుడు వచ్చినటువంటి స్టాకు, అలాగే ఇప్పుడు వచ్చిన పంట కూడా మార్కెట్లో అయితే ఈ విధంగా కొనసాగడం జరుగుతుంది. రైతులందరూ కూడా వరంగల్ మార్కెట్, ఖమ్మం మార్కెట్లో కావచ్చు, రైతులందరూ కూడా గిట్టుబాటు ధర కావట్లేదని గోలగోల చేసినప్పటికీ కూడా సో గవర్నమెంట్ కానీ ఇప్పుడున్న వ్యవసాయ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మార్కెట్ సిబ్బంది కూడా తలదూచుకొని రైతులు మార్కెట్కి తెచ్చేటప్పుడు ఆరుదల సరుకు, వాంటింగ్ ఉన్న సరుకు తెచ్చుకుంటే బాగుండే అవకాశం ఉంది. ఏ సరుకు తెచ్చుకున్నా కానీ తాలుగాయ శాతం కావచ్చు, అది ఎర్రగాయలు కావచ్చు, ఆరుదల సరుకు తెచ్చుకున్నట్లయితే ఇప్పుడు కాకపోయినా రేపైనా, ఈరోజు అమ్మకపోయినా రేపైనా రేట్ అయితే పడే అవకాశం అయితే ఉంది. సో మేజర్గా వచ్చేసి మార్కెట్ సిచ్యువేషన్ ఈ విధంగా నడవడం జరుగుతుంది. ఆర్డర్లు క్వాలిటీస్ అలా ఎక్స్పోర్ట్లు కొంచెం మూమెంట్గా లేవు కాబట్టి ఇప్పుడున్న సరుకు అంతగా ఎక్స్పోర్ట్కి అయితే పనికిరాదు కాబట్టి వ్యాపారులు కూడా వెనకాడుతున్న పరిస్థితి ఉంది. మార్చి నుంచి మంచి మార్కెట్ మూమెంట్ అయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనబడడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో 3 నుంచి 4 క్వింటాలు ప్రతి ఒక్క తోటలో నుంచి అందరూ కోసి మార్కెట్కి వేసుకొని రావడం జరుగుతుంది. సో జూన్, జూలై, ఆగస్టులో కూడా మంచి మార్కెట్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే న్యూ గవర్నమెంట్ వచ్చినా కానీ ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్ మారినా కానీ ఆర్డర్లు క్వాలిటీస్ చైనా పార్టీస్ గురించి తీసుకొచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇంకా 10 నుంచి 15 రోజుల వరకు అయితే గుజరాత్ అలాగే కర్ణాటక వెరైటీస్ కొనసాగే అవకాశం ఉంది. దీని రూపంలోనే ఈ యొక్క ఆర్మూర్లు కావచ్చు, అలాగే ఈ సీడ్ రకాలు, నాటు రకాలు, బ్యాడిగి రకాలు అడ్డుకట్ట వేస్తుందని చెప్పుకోవచ్చు. సో తేజ క్వాలిటీ మాత్రమే మూమెంట్గా వెళ్ళడం జరుగుతుంది. మధ్యప్రదేశ్ కావచ్చు, ఇటు గుజరాత్ క్వాలిటీస్ ఈ రకాలు మేజర్గా మహీ ఫల్కట్, మహీ దందర్, మహీ మీడియం రకాలు అన్నీ కూడా రావడం జరుగుతుంది కాబట్టి ఈ రకాల మీద ఎక్కువగా మూమెంట్ జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ మార్కెట్ ఆధారంగా ధరలు ఈ రకాలకి చాలా స్లోగా నడవడం జరుగుతుంది. రైతులందరూ డీలక్స్ క్వాలిటీలు 12,000 13,000కి అడుగుతున్నా కానీ చాలా మంది వదులుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితి అది కాబట్టి. సో వ్యాపారస్తులు కానీ అలాగే వ్యాపారస్తులు ఇచ్చిన డబ్బులు కానీ రైతులు ఇవ్వాల్సిన డబ్బులు కానీ అన్నీ లెక్కేసుకొని రైతులందరూ కూడా ఎప్పటికప్పుడు వదిలించుకోవడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడున్న క్వాలిటీలు అందరూ రైతులందరూ ఫస్ట్ స్టార్టింగ్ వచ్చిన అందరూ కూడా అమ్ముకుంటే మంచిదండి. ఏంది ఏసీలో పెట్టినా కానీ మంచిగా ఉండే అవకాశం ఉండదు కాబట్టి. సో నెక్స్ట్ క్వాలిటీ రెండో క్రాప్ కటింగ్ ఏదైతే ఉందో అది మంచిగా ఉన్నట్లయితే, అంటే ఫస్ట్ క్రాప్ కటింగే మంచిగా వచ్చినట్లయితే ఏసీలో పెట్టుకోండి. సెకండ్ క్వాలిటీ ఏదైతే వచ్చిందో అది మీకు గిట్టుబాటు ధర అయితే చూసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మంచి మార్కెట్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం పంటలు లేవు కాబట్టి క్రాప్ సిచ్యువేషన్ బాగా లేదు కాబట్టి మిర్చికి పోట్లు అంటే ఇన్ని రకాల తెగులు అన్నీ ఏర్పడడం జరిగింది కాబట్టి సిచ్యువేషన్ నడుస్తుంది కాబట్టి సో ఈ విధంగా కొనసాగడం జరుగుతుందండి. సో కొత్తగా చూస్తున్నది సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్క లైవ్ అప్డేట్స్, ఆర్డర్ల సిచ్యువేషన్, మిర్చి పంటల పరిస్థితులు అలాగే ఎలా ఉంది ప్రతి ఒక్క మార్కెట్ సంబంధించి ప్రతి ఒక్క మార్కెట్లో తిరిగి రైతుల దగ్గర కలుసుకొని సిచ్యువేషన్ ఎలా ఉంది, దిగుబడులు ఎంత వస్తాయి ప్రతి ఒక్కటి కూడా కనుక్కొని మన యొక్క ఛానల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో మరోసారి చూసిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఉంటానండి, బాయ్.